ఉల్లిపాయను మజ్జిగలో భాగంగా తింటే పరిపూర్ణ ఆరోగ్యానికి దోహదం చేస్తుందని తాజా పరిశోధనలో తెలిసింది. మజ్జిగ లేదా పెరుగుతో కలిసి ఉల్లి శరీరానికి మంచి చేసే ఎన్నో పోషకాలనిస్తుందని వెల్లడైంది. అంతేకాదు, ఉల్లిపాయని క్రమం తప్పకుండా తినేవారు ఎముకల పటుత్వం బాగా ఉంటుంది. రెండు పూటలా పచ్చి ఉల్లిపాయని మజ్జిగ అన్నంతో తినేవారు నిత్యం ఆరోగ్యవంతులుగా రాణిస్తారు. ఉల్లిపాయలో యాంటీబయోటిక్, యాంటీసెప్టిక్, యాంటీమైక్రోబియల్ లక్షణాలు ఉండటం వలన ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. ఉల్లిపాయలు sulphur, fibre, potassium, vitamin B, vitamin C సమృద్ధిగా ఉంటాయి. అలాగే కొవ్వు, కొలెస్ట్రాల్ మరియు సోడియం తక్కువగా ఉంటాయి. ఉల్లిపాయ నిద్రలేమి లేదా నిద్ర రుగ్మతలను నయం చేయడంలో సహాయపడుతుంది. ఇది ఖచ్చితంగా మంచి నిద్రను ఇస్తుంది. జీర్ణక్రియ సమస్యలు ఉన్నప్పుడు మజ్జిగలో ఉల్లిపాయను తింటే జీర్ణక్రియకు సహాయం చేసే జీర్ణరసాల ఉత్పత్తికి సహాయపడుతుంది. ఉల్లిపాయలు క్యాన్సర్లను నిరోధించడానికి సహాయపడతాయి. ఇది తల, మెడ మరియు పెద్ద ప్రేగు క్యాన్సర్లకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. ప్రతిరోజు మజ్జిగన్నంలో ఉల్లిపాయను భాగంగా చేసుకుంటే ఆస్టియోపోరోసిస్ మరియు ఆథెరోస్క్లెరోసిస్ నుండి రక్షణ కలుగుతుంది. ఉల్లిపాయలు శరీరంలో ఇన్సులిన్ స్థాయిలను పెంచడానికి మరియు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడం ద్వారా మధుమేహ చికిత్సలో సహాయపడతాయి. ప్రతిరోజు మజ్జిగన్నం ఉల్లిపాయ తింటే గుండె వ్యాధులకు కారణమైన చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతాయి. అంతేకాక మంచి కొలెస్ట్రాల్ను పెంచి కోరోనరీ వ్యాధుల నుండి మనల్ని రక్షిస్తుంది. దంతాల నొప్పి మరియు పిప్పు పన్ను నొప్పి నివారణకు మజ్జిగన్నంలో ఉల్లిపాయలు తింటే చాలు. పెరుగన్నంలో లేదా మజ్జిగన్నంలో ఉల్లిపాయను ఉపయోగించడం వలన మంచి జ్ఞాపకశక్తి మరియు ఒక బలమైన నాడీ వ్యవస్థ ఏర్పడుతుంది. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది, మజ్జిగన్నంతో ఉల్లిపాయ తింటే యవ్వనంగా ఎప్పటికీ మగతనం తగ్గకుండా ఉంటుంది.